జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, అమర్ హై మహాత్మా జ్యోతిబా పూలే,
జోహార్ జోహార్, అమర్ హై అమర్.
సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. సాధిద్దాం బాబా, సాధిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాల్ని, పూలే ఆలోచన విధానం, పూలే ఆలోచన విధానం, పూలే ఆలోచన విధానం.
సాయిద్దాం జ్యోతిబాబుల ఆశయాలను.
పిల్లలు కూడా కవర్ కావాలి.
Okay sir.
మళ్ళీ సంవత్సరం మనం 200 జయంతి స్టార్ట్ చేస్తాం. అంటే ఆ సంవత్సర కాలం అంతా ద్విశత జయంతి ఉత్సవాలు మనం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి?
అజయ్ అండ్ గ్రూప్ అణగారిన జీవితాలు అక్షర జ్యోతి. సంగారెడ్డి జోగిపేట తర్వాత న్యూ బాయ్స్ ఉన్నారు. సదాశివపేట బాయ్స్ రండి. నెక్స్ట్ ఒకటి చేశారు కదా, ఉన్నారా?
సంవత్సరాల మహాత్మా పూలే గారి జయంతి జరుపుకోవడం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా లైబ్రరీ చైర్మన్ అంజయ్య గారికి, మరి బీర యాదన్న గారికి, మిగతా అలాగే పూలే గారు కూడా ఆశీస్సులు మీ వెంట ఉండాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ ఇప్పటి వరకు అనంతన్న సార్ గారు చెప్పినప్పటి నుంచి అంజన చెప్పే వరకు కూడా మీరందరూ కూడా చక్కగా విన్నారు. మరి చరిత్ర చెప్పినారు. మనం ఏం చేయాలి, సమాజంలో మనముండి ఏం చేయాలి అని కూడా మరి బీరా యాదన్న గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి విషయాలు మీరు గ్రహించే ఉంటారు. తప్పకుండా మార్గంలో మీరు కూడా నడవాలని కోరుకుంటూ, మరి పూలే చరిత్ర మనం విన్నాము, మరి మన చరిత్ర కూడా ముందు తరాలకు ఇవ్వాలనే ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాలి. పూలే గారు ఎన్ని కష్టాలు పడి చిన్నప్పటి నుంచి ఎలా చేసిండ్రో మరి మనం కూడా అలా చేస్తూ మన చరిత్ర ఇప్పుడు మహానుభావులు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని చెప్పి ఎలా అయితే ముందుకు తీసుకెళ్తున్నారో మీరందరూ కూడా మనమందరం కూడా ఆ విధంగా సమాజ సేవలో వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఈరోజు ఈ వరకు నేను వచ్చిన, ఈరోజు ఈ మధ్యలో ఉన్న ఈ స్టేజ్ ఎక్కినా అంటే కూడా బీసీ సంఘాల వాళ్ళు చేసిన కృషే, పూలే గారు చేసిన కృషి. మహాత్మా పూలే జ్యోతి పూలేరావు గారు అంటే జ్యోతి, జ్యోతి ఎలా ఉంటుంది, కారిపోయినా బాధపడకుండా వెలుగునిస్తాను ఇతరులకని చెప్పడం అది ఎంత ఆ పేరులోనే వచ్చింది. మరి మన పేరు కూడా మనం నిలబెట్టుకోవాలి కదా. జ్యోతిరావు పూలే కావచ్చు, మహానుభావులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు ఎట్లా కష్టపడ్డారు. మన కృషి, మన వంతు మనం ఏం చేయాలి. వచ్చినాం ఇప్పటి వరకు పెద్దలు చెప్పారు, దండ వేసినామా, స్టేజ్ మీద కూర్చున్నామా, మీరందరు వినాలని కాదు. మళ్ళా సంవత్సరం వరకు మీలో ఏదో ఒకటి మరి మీలో ఉన్న ప్రతి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి సమాజం కోసం మనమేం చేద్దామనేది ఆ కంకణం ఈరోజు కట్టుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థుల్లో మరి పూలే గారు మొదటి నుంచి కూడా చదువు చదువు అని చెప్తున్నారు. ఆయన చదివింది కాక భార్యను కూడా చదివించి ఒక సేవ కోసం మరి ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి మనం కూడా మరి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా, మీరు కూడా సమాజంలో ఎన్నో రకాల, ఇక్కడ ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, మరి అన్ని రంగాల్లో వెళ్ళే అవకాశం మీకున్నది. తప్పకుండా మీ శక్తిని ఉపయోగించండి, మీకోసం మీరు ముందు కృషి చేయండి. తర్వాత మాలాంటి ప్రభుత్వం కానీ వేదిక పైన ఉన్న వాళ్ళు మీకు సహకారం తప్పకుండా అందిస్తామని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక హాస్టళ్ళకి మరి ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఆహార విషయానికి వస్తే మంచి బియ్యం ఉండాలి, మంచి ఆహారం అందియాలి, పండ్లు అందియాలి, డ్రై ఫ్రూట్స్ అందియాలి, మరి చికెన్ మటన్ మరి మెనూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి హాస్టల్ వార్డెన్స్ అందరు ఉన్నారు, వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను హాస్టల్కి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్న అన్నిటిని కూడా వాళ్ళు స్టోర్ రూమ్లో చూపెట్టడం జరిగింది. నిజంగా నాకు అనిపించింది, మా పిల్లలకు కూడా మేము ఆ టైం పెట్టట్లేదు. మీకు ఇంతమంది పిల్లలు దేవుడు ఇచ్చినట్టు మీకు ఇంతమంది పిల్లల సేవ చేస్తున్నారంటే మీరు కూడా చాలా మరి పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. వాళ్ళని మంచిగా పోషణ ఇవ్వండి. ఎప్పుడైనా మనిషి శారీరకంగా బాగుంటేనే మానసికంగా ఎదగగలుగుతాం. శారీరకంగా బాగలేనట్టు మూలుకుంటూ మూలకు వండుకుంటాం, అది కాదు కదా సమాజం అంటే. అందుకని ముఖ్యమంత్రి గారు రాగానే మొదట దృష్టి పిల్లల పైన పెట్టి మరి మంచి ఆహారం ఇవ్వాలని చెప్పింది. ఆహారంతో పాటు యాక్టివిటీస్ ఉండాలి. మరి ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటేనే చదువు మరి మంచిగా అబ్బుతుంది. అలాగే గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా చిన్న చూపు సమాజంలో, కానీ ఇంటిగ్రేట్ స్కూల్ అని మరి 33 జిల్లాలు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కొన్ని ఆల్రెడీ భూమి పూజ చేయడం జరిగింది. ఇంటిగ్రేట్ స్కూల్ అంటే పిల్లలు వినండి, అక్కడ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఎట్లా ఉంటుందో ఇంటిగ్రేట్ స్కూల్ కూడా అదే ఉంటుంది. మీకు అన్ని అవకాశాలు ఉంటాయి. మీరు ఏం చదవాలనుకుంటే అక్కడ ప్రొవైడ్ చేస్తారు. అంత మంచి స్కూలు మన ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. అలాగే చదువు అయిపోయిన తర్వాత మరి అవి రావు కాబట్టి వాళ్ళ కోసము యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ అని ఒకటి కూడా తీసుకురావడం జరిగింది. అది ఏంటిదంటే చదివిన తర్వాత మీకున్న స్కిల్స్, ఒకరు విమానం నడపాలనుకుంటే, ఒకరు ఆటో నడపాలనుకున్నా, మరి ఏ పని చేయాలంటే వాళ్ళ తెలివిని బట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇచ్చే వసతి ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. దయచేసి మీరందరూ కూడా కష్టపడి చదవండి, మీ అమ్మ నాన్న పేరు తండ్రి సమాజాని కోసం మీరు పాటుపడాలని కోరుకుంటూ, మరి ఎన్ని చెప్పినా మళ్ళా మనం వెనుకకు తిరగాల్సి వస్తుంది. మరి నిజామాబాద్లో ఒక దేవాలయంలో పూజకి వెళ్తే అక్కడ మరి ఊరు నుంచే బహిష్కరించడం జరిగింది. కానీ ఎంత బాధ అనిపిస్తుంది, కుండ చేసి కచ్చకాయ చేసినట్టు అయిపోయింది సమాజంలో. చాలా బాధ. తప్పకుండా ఇక్కడే కలెక్టర్ గారు ఉన్నారు, అది తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడ కూడా అలాంటి సంఘటనలు జరగొద్దు, అలాంటి ఇబ్బంది పెట్టొద్దు. మనమందరం భారతీయులం, మనమందరికి హక్కు ఉంది, ఏడికైనా వెళ్ళొచ్చు, ఏ పూజ అయినా చేయొచ్చు. మరి ఎట్లా ఉంది ఇప్పుడు, గాలి అందరం పీల్చుకుంటున్నాం, నీళ్ళు అందరం తాగుతున్నాం, భూమి మీద అందరం నడుస్తున్నాం, అన్ని సమానం మనకు దేవుడు ఇచ్చినప్పుడు ఇవన్నీ కులతత్వాలు ఎందుకు వచ్చినాయి అనేది మనం కూడా తెలుసుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
TGIIC Chairman Nirmala Jagga Reddy గారికి, అట్లాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, దిశ కమిటీ మెంబర్స్ అయినటువంటి ప్రకాష్ గారికి. సో ఇప్పటికే కాలాతీతమైంది. చాలా వక్తలు కూడా చాలా వాళ్ళ యొక్క అనుభవాలు, తర్వాత మన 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 భవిష్యత్తుని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలనే అంశాలపై కూడా వాళ్ళు చాలా బాగా మాట్లాడడం జరిగింది. వారందరినీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని వారు ఇచ్చినటువంటి ఆశయాలు, వారు ఇచ్చినటువంటి ఆలోచనలన్నీ మనం అందరం కూడా మన మదిలో ఉంచుకొని దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే దీంట్లో మహాత్మా జ్యోతిబా పూలేకి సంబంధించినటువంటి మన మహనీయులలో ఒక రెండే విషయాలు చెప్తాను. ఒకటి, మన భారతదేశంలో మహాత్మా అనే బిరుదు కేవలం ఇద్దరికే ఉన్నది. ఒకటి మన మహాత్మా గాంధీ గారికి, ఇంకోటి రెండవది మన మహాత్మా జ్యోతిబా పూలే గారికి. అంటే మహాత్మా అనే ఈవెన్ మహాత్మా గాంధీ గారు కూడా మహాత్మా జ్యోతిబా పూలేకే ఆ బిరుదు దక్కాలి అనే ఒక గొప్ప గొప్ప ఆలోచన వారు చేయడం జరిగింది. అంటే దాని అర్థము మన మహాత్మా జ్యోతిబా పూలే యొక్క సిద్ధాంతాలు, ఆలోచనలు చాలా భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులని వారు ఛాలెంజ్ చేసుకుంటూ వారిని తీర్చిదిద్దిన విధానం మనం అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అయితే మనం ఇప్పుడు మహాత్మా జ్యోతిబా పూలే గారు వారి ఆలోచనలు ఉన్నాయి. అయితే మనం ఏం చేయాలి? మన యొక్క ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో ఇప్పుడు వారికి ఏమైంది, ఒక ఇన్సిడెంట్ వారి యొక్క స్ఫూర్తిని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని ఆలోచన కదిలింపజేసి మొత్తం భారత భవిష్యత్తునే మార్చే దిశగా వెళ్ళారు. అలాగే మనము కూడా మన యొక్క ఆలోచనలు కూడా ఒక ప్రోగ్రెసివ్గా ఉన్నట్టయితే మనం ఇట్లాంటి వచ్చినప్పుడు మనకు ధైర్యంగా ఎదుర్కోవడానికి మనకు అవకాశం లభిస్తుంది. సో అట్లాగే మన భవిష్యత్తుని ఆలోచనలు మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఆ భవిష్యత్తు తరాలకి మన కోసం కూడా కష్టపడేటువంటి తత్వాన్ని మనం అలవర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మీ ముందు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈరోజు మనకు ఈ మహాత్మా జ్యోతిబా పూలే కార్యక్రమానికి మన గౌరవ మంత్రి గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా అందరూ మన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో వారందరూ కూడా వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. ఇక్కడికి వారు రాలేకపోయినా కానీ వివిధ కారణాల వల్ల, బిజీ షెడ్యూల్స్ వల్ల, బట్ వారి యొక్క ఆశీర్వచనం మనందరి మీద ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క స్ఫూర్తిని ఉద్దేశించినటువంటి పథకాలను అమలు పరుస్తూ ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి రాజీవ్ యువ వికాసం కానీ, హాస్టల్లో ఉన్నటువంటి ఫుడ్ మెనూ చేంజ్ కానీ మీరు అందరూ కూడా చూసే ఉంటారు. దాన్ని మీరు ఆల్రెడీ మీరు ఫాలో అవుతున్నారు. సో ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్కి కూడా ఒక పథకం లాగా తీసుకొచ్చి వారికి డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ రెండు సమానంగా వెళ్ళడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. దానికి తగ్గట్టుగా మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉన్నాయి. దాన్ని ఆచరణలో పెట్టడానికి కూడా మేమందరం కూడా జిల్లా అధికారులు మేము కృషి చేస్తూ ఉన్నాము. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. అంటే మనకు సిఎస్హెచ్ఎస్ దగ్గర ఉన్నటువంటి పూలే ఒక గ్రౌండ్ ఉంది, అక్కడ దాన్ని డెవలప్ చేయాలి అని చెప్పారు. తర్వాత ఇంకొన్ని మన పూలే గ్రౌండ్ కూడా ఇక్కడ మనకి అలాట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇవన్నీ తీసుకువెళ్ళి దీన్ని త్వర త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
సో అట్లాగే మనకు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, వారి యొక్క సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నిటికంటే మించి ఈ యొక్క మొత్తం ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా, స్ఫూర్తిదాయకంగా, సమర్థవంతంగా, చాలా గొప్పగా చేశారు అని అంటే దానికి కారణం మీరందరూ కూడా. సో మీ యొక్క కళా ప్రదర్శన ఏదైతే ఉన్నదో మమ్మల్ని అందరినీ కూడా కదిలించేలా చేసింది, స్ఫూర్తి నింపేలా చేసింది. మేము కూడా చిన్నపిల్లలాగా మా మనసులో మీతో పాటు డ్యాన్స్ చేశాము. సో that is ఆ డ్యాన్స్, ఆ ఫామ్ అందరూ కూడా మీరందరూ కూడా మాకందరికి కూడా మాకు అది స్ఫూర్తి కలిగించారు. So I thank you and one and all and wish you all the very best. ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.